vontimitta శ్రీ కోదండరామస్వామి ఆలయం. ఈ దేవస్థానం కడప నుంచి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ రాముల వారి దర్శనంతో పాటు ఎంతో అద్భుతమైన శిల్పకళను మనం చూడొచ్చు. ఈ ఆలయానికి సంబంధించి ఎన్నో పురాణ గాథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అందులో ప్రధానంగా చూస్తే ఒంటుడు మిట్టడు అనే ఇద్దరు దారిదోపిడీ చేసుకుంటూ వచ్చిన ధనాన్ని ఈ ఆలయంలోనే భద్రపరిచేవారంట. అలా స్వామివారు ఒకరోజు వారి కలలో కనిపించి మంచిగా బ్రతకాలని చెప్పడంతో తర్వాత స్వామివారి సేవలో వారు జీవించారంట. వారి పేరుకు గుర్తుగానే ఈ నగరాన్ని vontimitta అని పిలుస్తున్నారు. స్థల పురాణం ప్రకారం రామలక్ష్మణులు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు విశ్వామిత్రుడు వారిని యాగరక్షణకు తీసుకున్నాడంట. సీతారాముల వివాహం జరిగిన తర్వాత కూడా ఇలాంటి సమస్య వచ్చినప్పుడు మృకుండ మహర్షి మరియు శృంగి మహర్షి స్వామివారిని ఆశ్రయించగా స్వామివారు అంబుల పొది, పిడిబాకు, కోదండం పట్టుకొని ఈ ప్రాంతానికి వచ్చి యాగరక్షణ చేశాడంట. దానికి ప్రతీకగానే ఆ మహర్షులు సీతారామ లక్ష్మణుల విగ్రహాలని ఒకే శిలపై చెక్కించారు. జాంబవంతుడు ఆ విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ చేశాడు. ఇలా సీతారామ లక్ష్మణుల విగ్రహాలు ఒకే శిలపై ఉండడం వల్ల ఈ నగరాన్ని ఏకశిలా నగరం అని కూడా అంటారు. ఇక్కడ రామతీర్థం కూడా ఉంది. సీతాదేవి కోరిక మేరకు స్వామివారు రామబాణంతో పాతాళగంగను పైకి తెచ్చాడని అంటారు. ఈ ఆలయం మరో ప్రత్యేకత ఏంటంటే సీతారామ లక్ష్మణుల విగ్రహం ముందు హనుమంతుడు లేకుండా ఉండడం. దేశంలోనే ఇదొక్క ఆలయంలోనే ఇలా ఉంది. ఈ ఆలయాన్ని పదహారవ శతాబ్దంలో చోళ మరియు విజయనగర రాజులు అభివృద్ధి చేశారు. ముప్పై ఆరు రెండు స్తంభాలతో గల రంగమండపాన్ని నిర్మించారు మరియు మూడు గోపురాలను నిర్మించారు. ఇందులో తూర్పు గోపురం ప్రధాన ద్వారంగా ఉంది. తర్వాత కాలంలో ఆంధ్ర valmiki గా పేరుగాంచిన వావికొలను సుబ్బారావు గారు చిప్ప చేతపట్టి భిక్షాటన చేస్తూ వచ్చిన ధనంతో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. అలాగే స్వామివారికి కూడా ఆభరణాలు చేయించారు. మహాభాగవతాన్ని రచించిన బమ్మెర పోతన గారు ఈ ప్రాంతంలోనే వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తూ భాగవతాన్ని రచించి ఆ స్వామివారికి అంకితం చేశారు. ఇక్కడ ప్రతి సంవత్సరం brahmotsavam జరుగుతాయి. స్వామివారి kalyanam న్ని చంద్రుని వెలుగులో జరిపిస్తారు. ఇలా జరిపించడానికి ఒక పురాణ గాథ కూడా ఉంది. క్షీరసాగర మదనం తర్వాత నారాయణుడు మహాలక్ష్మీదేవిని వివాహం చేసుకున్నాడు. ఆ వివాహం చూడలేదని చంద్రుడు బాధపడడంతో ప్రతి సంవత్సరం vontimitta లో చంద్రుని వెలుగులో వివాహం జరుగుతుంది అని చెప్పని వరం ఇచ్చాడు. ఇక్కడ ఆలయ గోపురాలపై మనం రామాయణ మరియు మహాభాగవత కథలను చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది దక్షిణ గోపురం. దక్షిణ గోపురం గుండా కూడా ఆలయంలోకి ప్రవేశించవచ్చు.
ఆలయం లోపల ఎంతో విశాలమైన ప్రాంగణం ఉంది. ఆలయం వెలుపల పక్క ఇలా ఉద్యానవనాన్ని కూడా రెడీ చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రతిరోజు వచ్చేటటువంటి భక్తుల కోసం అన్నదానం కూడా చేస్తున్నారు ఇక్కడ. ఆంధ్రప్రదేశ్ టూరిజం అండర్లోని హరిత హోటల్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఈ ఆలయం ప్రధానంగా కడప నుంచి తిరుపతి వెళ్ళే మార్గంలో ఉండడం వల్ల తిరుమలకు వెళ్ళే చాలామంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. కడప తిరుపతి ప్రధాన రహదారికి పక్కనే టిటిడి వారు యాత్రికుల సముదాయ భవనాన్ని నిర్మించారు. ఈ సముదాయ భవనంలో ఒక పెద్ద హాలు, లాకర్ ఫెసిలిటీస్ మరియు వాష్రూమ్లను అందుబాటులో ఉంచారు. ఈ ఆలయం తూర్పు కనుమలు ఆనుకొని ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ ఆలయాన్ని వీలు చేసుకొని దర్శించుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.